అసమాన అభ్యర్థుల మధ్య ఎన్ని ఏళ్ళు అయినా తన రూపం మార్చుకోలేని ఒక మహిళా అభ్యర్థి. మొండితోక బ్రదర్స్కు ఎదురుగా ఒక మహిళ. గెలుపెవరిది? నవనందిగామ, ఇదే మొండితోక బ్రదర్స్ స్లోగన్. మొండితోక వసూళ్ళు బ్రదర్స్, ఇదే మహిళా స్లోగన్. తంగిరాల సౌమ్య నాన్న బాటలో కొనసాగిన ఆయన సింహగర్జన అలవర్చుకోలేని ఒక మహిళ. సౌమ్య ఇంటి పెరటిలో గెలుపు కోడి, కానీ దాన్ని వండి వార్చే సరైన మండల నాయకులెవరు? తన గెలుపు కోసం పార్టీని భుజానికి ఎత్తుకొని సమర్థవంతమైన నాయకులెవరు? ఇది ప్రశ్నార్థకమే. తన పేరులోనే కాదు, తాను కూడా సౌమ్యమే. ఇదే ఇక్కడి నందిగామ బ్రదర్స్కు దొరికిన కీ పాయింట్. మీ ఏజేఆర్ షార్ట్ స్టోరీ.
ప్రతి గడప నిన్ను పిలిచే, ప్రతి ఇల్లు నిన్ను తలిచే, ప్రతి ఊరు నిన్ను కొలిచే, ప్రతి గుండె నిన్ను అడిగే.